ప్రధాని మోదీ విదేశీ పర్యటన కొనసాగుతోంది. 5 దేశాల పర్యటనలో ఉన్న ఆయన తాజాగా బ్రెజిల్ చేరుకున్నారు. అర్జెంటీనా పర్యటన ముగించుకున్న ఆయన బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ ఇనాసియో లులా డిసిల్వా ఆహ్వానం మేరకు అక్కడకు చేరుకున్నారు. రియో డి జెనీరోలోని గలేబో అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్న మోదీకి బ్రెజిల్ అధికారులు ఘన స్వాగతం పలికారు. ఈ నెల 8 వరకు బ్రెజిల్లోనే ఉండనున్న ప్రధాని మోదీ ఇవాల్టి నుంచి రియో డి జెనీరోలో జరిగే 17వ బ్రిక్స్ సదస్సులో పాల్గొంటారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ఉగ్రవాదంపై కఠిన వైఖరిని వినిపించనున్నారు. ఈ సందర్భంగా పలు దేశాధినేతలతో సమావేశాలు నిర్వహిస్తారు. రక్షణ, వాణిజ్యం, సాంకేతిక, ఇంధన సహకారంపై చర్చలు జరపనున్నారు. అంతకుముందు అర్జెంటీనా పర్యటనలో భాగంగా ఆ దేశ అధ్యక్షుడు జావియర్ మిలీతో సమావేశమయ్యారు ప్రధాని మోదీ. డెలిగేషన్ స్థాయి చర్చల్లో వారిద్దరూ పాల్గొన్నారు. వాణిజ్యం, ఇతర అంశాల్లో ద్వైపాక్షిక బంధాలను బలోపేతం చేసేందుకు ఇరు దేశాలు అంగీకరించాయి. రక్షణ రంగంలో సహకారాన్ని మరింత పెంచుకోవాలని ఇరు దేశాలు నిర్ణయించాయి. వ్యవసాయంపై కూడా ఫోకస్ పెట్టిన ఇరువురు నేతలు ఈ రంగంలో జాయింట్ వర్కింగ్ గ్రూప్ ఏర్పాటు చేయాలని తమ బృందాలను నిర్దేశించారు. ప్రధాని మోదీకి అర్జెంటీనా ప్రెసిడెంట్ భవనం కాసా రొసాడా అద్భుతమైన స్వాగతం లభించింది. ఆ దేశ అధ్యక్షుడు జావియర్ మిల్లీ ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అక్కడకు చేరుకున్న ప్రజలకు మోదీ అభివాదం చేశారు. అనంతరం బ్యూనస్ ఎయిర్లైన్స్లో శాన్ మార్టిన్ స్మారకం వద్ద నివాళులర్పించారు. అర్జెంటీనా పర్యటన సందర్భంగా మరికొందరికి నివాళులర్పించారు ప్రధాని మోదీ. బ్యూనస్ ఎయిర్స్లోని మహాత్మా గాంధీ, రవీంద్రనాథ్ ఠాకూర్ విగ్రహాలకు నివాళులర్పించారు, పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా అక్కడకు చిన్నారులకు ఆటోగ్రాఫ్ ఇచ్చారు. అర్జెంటీనా పర్యటన గుర్తుగా అందించిన ఒక తాళం చెవిని అందుకున్నారు. ఈ సందర్భంగా అర్జెంటీనా అధ్యక్షుడితో అద్భుతమైన సమావేశం జరిగిందని, ఆయనతో రక్షణ, వ్యవసాయం, వాణిజ్యం, భద్రత వంటి ఎన్నో అంశాల్లో సహకారం గురించి చర్చించారని ప్రధాని మోదీ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. మరోవైపు బ్రెజిల్కు బయలుదేరిన సమయంలోనూ మోదీకి ఘనంగా వీడ్కోలు పలికింది అర్జెంటీనా.